నిన్న ఒక కాలేజ్ విజిట్కి వెళ్ళామండి, మల్లారెడ్డి కాలేజ్ విజిట్కి. మా దగ్గరికి ఒక కుర్రాడు వచ్చాడు. అన్న, నాకు మూవీ బాగా నచ్చిందంటే, ఓకే బాగా నచ్చిందా, thank you తమ్ముడు అంటే, అన్న 4 టైమ్స్ చూశాను అన్న అన్నాడు. 4 టైమ్స్ ఏం చూసావు తమ్ముడు అంటే, ఫస్ట్ టైం ఒకటే సింగిల్కి వెళ్ళాడంట, సెకండ్ టైం ఏమో వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళాడంట, థర్డ్ టైం వాళ్ళ ఫ్యామిలీని తీసుకెళ్ళాడు, ఫోర్త్ టైం గర్ల్ ఫ్రెండ్ని తీసుకెళ్ళాడు. సో అంటే ఆబాల గోపాలాన్ని ఈ సినిమా అలరిస్తుంది. This is ఫస్ట్లో మాకు నిబ్బా నిబ్బి నిబ్బా నిబ్బి అన్నది, it's not just Nibba Nibbi, దీంట్లో అంతకు మించి చాలా ఉన్నాయి అనే దానికి అదొక్కటే సాక్ష్యం మాకు. అంటే ఆస్ట్రేలియా నుంచి అమలాపురం వరకు కలెక్షన్స్ అయితే ఎక్కడా తగ్గట్లేదు. జనరల్గా మండేస్ డిప్ ఉంటుంది అంటారు, ట్యూస్డేస్ ఇంకా కొంచెం తగ్గుద్ది అంటారు, వెన్స్డే 70% పడిపోద్ది, ఫ్రైడే సాటర్డే సండేతో కంపేర్ చేస్తాం. కానీ మేము అబ్జర్వ్ చేస్తున్న ట్రెండ్ ఏంటంటే, ఈ సినిమా నేను ఫస్ట్ మీట్లో ఎప్పుడో చెప్పాను, యథాలాపంగా చెప్పాను, ఒక 4 వారాల సినిమాగా దీన్ని చూస్తాను. కానీ వాళ్ళు అది నిజమైంది. దీన్ని ఇప్పుడు కూడా మేము 4 వారాల సినిమాగానే చూస్తున్నాము. అండ్ ఇట్లాంటి సినిమాలు ఈ మధ్యకాలంలో చాలా రేర్ అని నేను చెప్పే దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు.